టిఆర్ఎస్ రాజేంద్ర ఒకటి చెప్పగా, తొంభై తొమ్మిదవ సంవత్సరంలో Chandrababu నాయుడు రెండవసారి ముఖ్యమంత్రి అయినప్పుడు కె చంద్రశేఖరరావును మంత్రివర్గంలోకి తీసుకొని ఉండి ఉంటే అసలు టిఆర్ఎస్ పెట్టి ఉండేవాడా? ఈ ఒక్కదానికి జవాబు చెప్పాను నువ్వు.
ఎప్పుడన్నా మీరు చేసిందరా పోనీ? మీ పదేళ్ళలో ఏం చేసినారు? ఇక Chandrababu నాయుడు గారి గురించి నేను ఇప్పుడు చెప్తలేను, ఎందుకంటే ఆ పార్టీ లేదు. వారు ఒక ఉన్నారా మీరు? మీ పార్టీ ఉందా?
ఇప్పుడు నేను నేను ఎందుకు అడుగుతున్నా, రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ అడుగుతున్నా, నేను ఎక్కడ తప్పు చేశానో నాకే అర్థం కాదు. చెప్పండి, సరి చేసుకుంటా. నేను కష్టపడ్డా ఐదు సంవత్సరాలు, ప్రజలు ఓట్లే లేదు కాబట్టి నేను పనిచేయను, లేకుంటే నేను ఉండను.
Chandrababu నాయుడు అంత డర్టీయెస్ట్ పాలిటీషియన్ ఈ దేశంలో ఎవరు లేడు. డెఫినెట్గా చెప్తున్నాను ఈ మాట. ఏం మాట్లాడతారండి? ఏం చేస్తావు నువ్వు?
Thank you very much for watching this video. Please like, comment, share the video and subscribe the channel.